ఓం నమ శివాయ నమః. శ్రీ సమ్మక్కాయ నమః. శ్రీ సారలమ్మాయ నమః. జై వనదుర్గాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 జూలై మాసం కన్యరాశి ఫలితాలు. ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు చెప్పబోతున్నాం. మరి ముఖ్యంగా వాళ్ళకి కళ్యాణం విశేషాలలో ఆలస్యం అనేది ఎక్కువగా కనబడుతుంది. పెళ్ళిళ్ళు విషయాలలో కొంత స్లోగా నడుస్తుంటుంది. కాబట్టి వాళ్ళు అనుకున్న టయానికి కాదు. కాబట్టి చాలా వరకు ఆలస్యంలోనే వాళ్ళకి జరుగుతుంది. మరి ఇలా జాతక విధానంలో చూసుకుంటే ఆరోగ్య సమస్య చూసుకుంటే చాలా వరకు బాగుంది. మరి ఉద్యోగ ప్రయత్నాలు చూసుకుంటే జూలై 16 నుంచి ప్రారంభం చేయాలి. ఎక్కువ శ్రద్ధగా చేయాలి. దాన్ని గురించి మీరు ఎక్కువగా శ్రద్ధ తీసుకున్నట్టుకైతే మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి మీకు విజయవంతమయ్యే మార్గాలు కూడా కొన్ని కనపడుతున్నాయి. మరి తీర్థయాత్రలు వెళ్ళాల్సిన యోగం మీకు రాబోతుంది. కాబట్టి మరి మీరు ఆ యాత్రా ప్రయాణాలలో కొంత జాగ్రత్తగా మీరు ఉండాలి. వాహనములలో కొంత జాగ్రత్తలు కొంచెం తీసుకోవాలి. మరి మీకు విద్యార్థులకి ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. మరి విద్యార్థులకి ఎక్కువ శ్రద్ధ పెట్టుకోకుండా ఉండేట్టుకైతే వాళ్ళు కొంచెం ఫెయిల్ అయ్యే మార్గం కనబడుతుంది. మరి ఎక్కువ శ్రద్ధ వల్ల వాళ్ళు సక్సెస్ అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఏ కార్యక్రమైనా కానీ, ఏ పనైనా కానీ ముందు ముందే పలానా దుక్కుని వెళ్తున్నాను, పలానా చేయబోతున్నాను, పలాంది అవుతుంది అని మీరు ముందు ముందే ఎవరికి పబ్లిసిటీ చేయొద్దండి. కాబట్టి మీకు ఉద్యోగంలో కూడా చాలా వరకు విపరీతమైన ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కనబడుతున్నాయి. మరి ఆ ఇబ్బందులు ఎక్కువ అయినాయని మీరు ఆ ఉద్యోగాన్ని మీరు వదులుకోవద్దు. ఆ ఉద్యోగాన్ని వదిలారనుకోండి, మీ పని అధోగతి పాలయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మీకు ఆ ఉద్యోగ విశేషాలలో ఎంత కష్టమైనా కూడా బరాయించుకొని మీరు ముందడుగు వేస్తే కష్టే ఫలే అన్నాడు. కాబట్టి మీరు చేసిన ఆ కష్టం అనేది ఎప్పటికైనా కూడా మీకు ఫలిస్తుంది. దానివల్ల మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన పనేం లేదు. అధిక ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి. మరి అధిక ఖర్చుల వలన మీకు ఫ్యూచర్లో చాలా చాలా వరకు ఇబ్బందులు అయ్యే మార్గాలు ఉంటాయి. మరి ఇప్పుడు ఖర్చులు తగ్గించుకుంటే మీ ఫ్యూచర్లో మీరు అనుకున్నది సాధించగలుగుతారు. ఏ పనైనా కూడా ఒక వస్తువు కొనాలన్నా, ఒక వస్తువు మనకి కావాలన్నా, మనం అది తీసుకోవాలన్నా కూడా మన చేతిలో డబ్బు లేనిది మనం ఏం చేయలేం. కాబట్టి ఆ డబ్బులు మన చేతిలో ఉండాలంటే ఇప్పుడు మీరు ఖర్చు తగ్గిస్తేనే రాబోయే రోజుల్లో మీకు లక్ష్మి అనేది మీ స్థానంలో అనేది నిలబడుతుంది. కాబట్టి మీ తండ్రి ఆరోగ్యము చాలా వరకు జాగ్రత్తగా చూసుకోవాలి. పెద్దవాళ్ళని, వృద్ధుల్ని గౌరవించండి. అమ్మా నాన్న ఆశీర్వాదం తీసుకోండి. ఏ కార్యక్రమైనా కానీ వాళ్ళతో షేర్ చేసుకొని మీరు వెళ్ళండి. వాళ్ళు పెద్దవాళ్ళే, వాళ్ళకి తెలియదులే అన్నట్టుగా మీరు భావించి మీ సొంత ఐడియాలో పోయారనుకోండి, మీ పని అధోగతి పాలవుతారు, దెబ్బతింటారు. కాబట్టి మనకి ఎంత తెలిసినా ఎదుటివాడి డైరెక్షన్ తెలుసుకోవాలి. అయిపోయిందిలే, చదివేసేమలే, ప్రపంచం మొత్తం మన చేతిలో ఉందిలే, ఏం పర్వాలేదులే అనుకొని చాలా వరకు మూర్ఖంగా ఆలోచన పడవద్దండి. మనకి ఎంత తెలిసినా కూడా మనకు తెలిసింది సేమంతా, తెలియాల్సింది కొండంత. కాబట్టి మరి మీరు చేయాల్సిన కార్యక్రమాలలో కొన్ని జాగ్రత్తలు కొన్ని ఉండాలి. విదేశాల ప్రయాణాలు చాలా వరకు అద్భుతంగా కనబడుతున్నాయి. మరి విదేశాలలో వెళ్ళిన తర్వాత అక్కడ ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, బిజినెస్ కానీ అవలీలగా మీరు సాధించగలుగుతారు. అక్కడ మీరు చేయాల్సిన కంపెనీలలో కానీ మీరు చేయాల్సిన పనులు కూడా తప్పకుండా విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి శత్రువులతో ఎక్కువగా కొన్ని ఇబ్బందులు కొన్ని రాబోతున్నాయి. శత్రువుల వలన ఎక్కువ ఇబ్బందులు, ఒకటి కాబోతే ఇంకొకటి, ఇంకోటి కాబోతే ఇంకొకటి, మిమ్మల్ని ఒక దాంట్లో కాకపోయినా ఇంకో దాంట్లోనే విరికిచ్చే మార్గాలు కొంతమంది కనబడుతున్నారు. కాబట్టి వాళ్ళకి మీరు కూడా ఏ విషయమైనా కానీ ఎక్కడ పోయినా కానీ తొందరపాటు వల్ల మీ మాట జారకూడదు. అయితే మనకి ఏ విషయమైనా సరే ఎవరు మన బంధువులు కానీ, స్నేహితులు కానీ, మిత్రులు కానీ ఎవరైనా కానీ మనం మాట్లాడేటప్పుడు నోటి దూల అంటారు, అది చాలా జాగ్రత్త పడాలి. గబాని వాడు ఈడు ఆడు అన్న అనుకోండి, అది రకరకాలుగా వెళ్ళిపోతుంది. కాబట్టి మనం మాట్లాడే ముందే కొంత జాగ్రత్త మనం తీసుకున్నట్టుగైతే చాలా చాలా వరకు బాగుంటుంది. నోరు జాగ్రత్త చేసుకోవాలి. మీ జాతక యోగంలో చూసుకుంటే ఒక స్త్రీ నుంచి మంచి అదృష్ట యోగం అనేది కలిసి రావాల్సిన అదృష్ట యోగం అనేది రాబోతుంది. కాబట్టి మరి ఈ కన్యరాశి వాళ్ళు అక్కడ ఇక్కడ అప్పులు తెచ్చుకొని ఎంతో వరకు కష్టపడుతూ పోరాటం చేసుకుంటూ ఆ డబ్బులు పుట్టని టైంలో వీళ్ళు చేయాల్సింది బ్యాంకీ దగ్గరికి వెళ్ళి కొన్ని క్రెడిట్ కార్డు రూపంలో కొంత అప్పు తెచ్చుకుంటారు. మరి ఆ క్రెడిట్ కార్డు ద్వారాగా అప్పు తెచ్చుకొని ఈ అప్పు తీరంది ఆ అప్పు తెచ్చుకొని దాని నుంచి మళ్ళీ ఇంకొక అప్పు తెచ్చి ఆ అప్పు నుంచి మళ్ళీ ఇంకొక అప్పు చేసి వాళ్ళు అధోగతి పాలైపోతుంటారు. ఇలాంటి బాధలు పడే వాళ్ళందరూ ఎంతోమంది చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి వాళ్ళు చనిపోయి ఇంట్లో తల్లిదండ్రులకి, భార్యకి, బిడ్డలకి ద్రోహం చేసినట్టుగా వాళ్ళు చేసిన ద్రోహం వలన వాళ్ళ వల్ల కుటుంబమే ఇబ్బంది అయిపోతుంటుంది. కాబట్టి మీరు చేయాల్సింది ఒక అప్పు కానీ ఒక క్రెడిట్ కార్డు ద్వారాగా కానీ మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు జాగ్రత్తలు తీసుకోకుండా ఉండేట్టుకైతే వాళ్ళు కట్టిన టయానికి మీరు కట్టుకోకుండా కొంచెం ఇబ్బంది అయ్యారనుకోండి, వాళ్ళు చక్కెర వడ్డీ, భూ చక్కెర వడ్డీ, ఇంకా పై చక్కెర వడ్డీ కూడా వేస్తారు. అలాగే వేసి మిమ్మల్ని ఇబ్బంది చేసి మీరే ఏదో ఒక చేసుకునేట్టుగా చేస్తారు వాళ్ళు. ఆ విధంగా ఆ కష్టాలలో మీరు పడొద్దండి. దాంట్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏది చేసినా కూడా మీరు కొంచెం శ్రద్ధ తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి అన్నిటికన్నా మనకి దైవ అనుగ్రహం చాలా గొప్పది. దైవాన్ని మించింది ఏదీ లేదు. దేనికైనా తొక్కితే రాయి, మొక్కితే దేవుడు. నమ్మకంతోనే ఏదైనా అవుతుంది కానీ నమ్మకం లేనిది ఏదీ కాదు. కాబట్టి మీ జాతకాన్ని బట్టి అమ్మవారు దైవ అనుగ్రహం అనేది మీకు ఉంది. మరి మీరు చేయాల్సింది దక్షిణామూర్తిని ఆరాధన చేయాలి. ఆ దక్షిణామూర్తిని పూజాబలం చేసినట్టుగైతే మీకు మనశ్శాంతి, ఆరోగ్యశాంతి, లక్ష్మీ శాంతి, గృహశాంతి మీకు ఉంటుంది. కాబట్టి ఇలాంటి బాధలు మనుషులనంగా బాధలు వస్తూనే ఉంటాయి. మరి బాధలు వచ్చినాయిరా అని మనం తొందరపడితే ఏది కాదు. ఆ బాధలు వచ్చినప్పుడే మనం కొంచెం ఆలోచన చేసి కొంచెం ఓర్పుగా తీసుకున్నట్టుగైతే మీకు అన్ని విధానాలుగా బాగుంటుంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు. కాబట్టి మీరు తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఫోన్ చేసినట్టుగైతే మీ ఇంట్లో ఏముంది, మీరు చేసే పనిలో ఏముంది, మీరు చేయాల్సిన కార్యక్రమాలు ఏమున్నాయి అనేది మేము చూసి అన్ని విషయాలు మీకు చూసి చెప్పగలుగుతాము. కాబట్టి మీకు నరదిష్టి కానీ, ఇంట్లో సమస్యలు కానీ, ఏదో పనులు కొన్ని ఆగిపోయిన పనులు కానీ, ఇలాంటి సమస్యలు ఏమన్నా ఉంటే మేము రుద్రాక్షలు మేము దానికి తగ్గ రేటుకే మేము అందజేస్తుంటాము. కాబట్టి కరంగలి మాల కూడా అది కూడా మేము ఏర్పాటు చేస్తుంటాము. తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మీకు ఏది దేనికైనా కూడా ఒక మార్గము చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.